గణేషన్మహ గాయత్రిదేవి నన్మహ మహాసరస్వతి యన్మహ మాత్రూప్ నన్మహ ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తోంది అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది తెలుసుకోవాలి అని చాలామంది అనుకుంటుంటారు కారణం ఏంటంటే నూతన సంవత్సరంలో అసలు ఈ ప్రమోషన్లు ఏమైనా వస్తాయా లేకపోతే జీతాలు పెరుగుతాయా అసలు ఏ రాశి వారికి ప్రమోషన్ వస్తుంది లేదా ఏ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి లేదా అసలు కొత్త సంవత్సరంలో మా ఉద్యోగం నిలబడుతుందా ఊడిపోతుందా లేదా విదేశీపరమైనటువంటి ఉద్యోగాలు ఏమైనా వస్తాయా ఇలాంటి అనేక రకాల ఆశలతోటి ఆశయాలతోటి చాలామంది కొత్త సంవత్సరం ఎదురు చూస్తూ ఉంటారు అయితే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఎవరికి ఎవరికి ఎలా ఉంది ప్రమోషన్లు కానీ స్థాన బదిలీలు కానీ ఇంక్రిమెంట్లు కానీ లేదా కోరుకున్న చోటికి బదిలీలు కానీ అధికారిక మద్దతు కానీ ఇవన్నీ ఎలా ఉండబోతున్నాయి లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఉద్యోగాలు మారచ్చా విదేశీ ఉద్యోగాలు ఫలిస్తాయా ఇలాంటి అనేక రకాల ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానంగా ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశి వారికి నూతన సంవత్సరం ఎలా అడిపోతుందో సంపూర్తిగా పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో చాలా మంచి అద్భుతమైన యాక్యురేట్ విషయాలన్నీ కూడా ఉంటాయి ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మాత్రం ప్రయత్నం చేయండి అయితే ముఖ్యంగా ఉద్యోగానికి కారకుడు ఎవరు ముఖ్యంగా కారకులు ఎవరు అంటే కనుక శని వృత్తి కారకుడు అవుతాడు దాన్ని కర్మకారకుడు కూడా అంటూ ఉంటారు కదా అలాంటి శని ఏ రకంగా ఉన్నాడు ఎంత బలంగా ఉన్నాడు అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ ఇచ్చేవాడు ఎవరు బృహస్పతి అండి గురుడు ఆయన ఎంత బలంగా ఉన్నాడు అలాగే మన జీవితంలో ఏంటంటే సడన్గా ఆటుపోట్లు ఉద్యోగాలు పోవాలన్నా ఉద్యోగాలు ఒక స్థాయికి వెళ్ళిపోవాలన్నా అలాంటి పరిస్థితులు ఇచ్చేటటువంటి వారు రాహుకేతువులు వాళ్ళ యొక్క గ్రహస్థితి ఈ గ్రహస్థితులన్నీ మనం ఆధారంగా చేసుకున్నట్లయితే ఈ వీళ్ళ ఈ గ్రహస్థితి ఈ నాలుగు గ్రహాలు ముఖ్యమైనటువంటి గ్రహాల ఆధారంగా గోచార ఫలితాల పరంగా ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా వండిపోతుందో ఇప్పుడు మనం చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ప్రతి రాశి గురించి కూడా నేను వివరంగా చెబుతాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా క్లియర్గా వినడానికి ప్రయత్నం చేయండి ఇక మేనరాశి వారికి సంబంధించిన ఫలితాలు అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మేనరాశి వారికి సృజనాత్మకతను ఆవిష్కరించే సంవత్సరం విదేశీ ఉద్యోగ అవకాశాలు తీసుకురాబోతోంది మీకు ఈ సంవత్సరం మేనరాశి వారికి విదేశీ యోగంతో పాటుగా ఉద్యోగం కోసం విదేశాలు వెళ్ళాలనుకుని వారి యొక్క కళ నెరవేరబోయే సంవత్సరంగా ఈ సంవత్సరం ఉండబోతోంది వీసాలు మంజూరు అవుతాయి మల్టీనేషనల్ కంపెనీల్లో పనిచేసే అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి అలా మీ సృజనాత్మకత అంతర్దృష్టి భవిష్యత్తును అర్థం చేసుకునే గుణము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్యల పట్ల ఆసక్తి ఈ సంవత్సరం మీకు నూతన ఉద్యోగ అవకాశాలు కలగజేస్తాయని చెప్పొచ్చు అలాగే ముఖ్యంగా మెడిసిన్ ఆర్ట్స్ కౌన్సిలింగ్స్ ఇలాంటి రంగాల్లో ఉండే వారికి విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు రాబోతున్నాయని చెప్పచ్చు అయితే మీరు చాలా కొంచెం సున్నితమైన మనస్కులుగా ఉండడం వల్లనే ఆఫీసుల్లో జరిగే చిన్న చిన్న రాజకీయాలు గొడవలు సమస్యలు మిమ్మల్ని కొంచెం మానసికంగా కొనగీస్తూ ఉంటాయి అధికారుల వల్ల కూడా కొంచెం మానసికంగా ఇబ్బంది పడతారు కానీ ధైర్యంగా మీరు ఉండండి ముఖ్యంగా మీ శ్రమను దొంగలించేవారు మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసేవారు ఉంటుంటారు అలాంటి వారిని చాలా జాగ్రత్తగా ఉండండి అలాంటి వాళ్ళని గుడ్డిగా నమ్మకండి పరిభారం పెరిగినా కూడా మీ మంచి స్వభావం వల్ల పనిచేసే తత్వం వల్ల సహ ఉద్యోగస్తుల యొక్క మద్దతు లభిస్తుంది ఎప్పటికైనా అధికారులు మళ్ళీ మిమ్మల్ని తిరిగి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తారు అలాగే మీరు కూడా ఇతరులకు మానసికంగా మద్దతుగా నిలుస్తారు సపోర్ట్ చేస్తారు అందరికీ కూడా పనిచేసే చోటు ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటారు అందరితో కలిసి ఆనందంగా పనిచేసుకుని విజయాన్ని అయితే పొందగలుగుతారు అయితే ఇవన్నీ గోచార ఫలితాలు మాత్రమే ఇంకా మీ ఏదైనా ఉద్యోగం సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా కింద కనపడుతున్న నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే ఋత్వికలు బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కూడా మా పేటలో ఉండే బ్రాహ్మణ ద్వారా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెట్టండి మీకు రిప్లై ఇస్తాం అలాగే ఈ వీడియోను మాత్రం ఖచ్చితంగా లైక్ లైక్ చేయండి అలాగే అందరికీ షేర్ చేయండి అలాగే ముఖ్యంగా ఏమిటంటే కనుక మీ సంపూర్తి జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక కింద కామెంట్ సెక్షన్లో మీ పేరు మీ రాశి కానీ మీ నక్షత్రం కానీ అలాగే మీ వాట్సప్ నెంబరు కింద కామెంట్లో పెట్టండి పెట్టినట్లయితే మీకు కామెంట్ బాక్స్లో పెట్టిన వాళ్ళకి మాత్రమే వాట్సాప్లో మీ సంపూర్త జాతకం ఎలా ఉంటుంది అనేటటువంటిది పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది అదే మీ లైఫ్ అలా అంతా ఎలా ఉంటుందో చదువుకోవచ్చు ఏ సంవత్సరం మీ జీవితం మలుపు తిరుగుతుందో అన్నీ ఉంటాయి చక్కగా అందులో కాబట్టి అది మీకు ఉచిత సేవే కాబట్టి అందరూ వినియోగించుకోండి కామెంట్ బాక్స్లో మాత్రమే పెట్టండి జాతకం తెలుసుకోవాలనుకునేవారు లేదా సమస్యలతో ఇబ్బంది వారు మాత్రం వాట్సాప్లో సంప్రదించండి నేను తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి అందరికీ కాస్త ఖచ్చితంగా షేర్ చేయండి అలాగే ఈ ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ స్వస్తి